Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పుల్లయ్య వేమవరం అని ఓ సామెత కరెక్ట్గా వైసీపీకి సరిపోతుందని చెప్పుకోవచ్చు. అంటే ఈ కథ చాలామంది ఇప్పటి తరం వాళ్ళకి తెలియదు. తల్లిదండ్రులకి ఒక కొడుకుంటాడు, పేరు పుల్లయ్య. ఓ రోజు బయటికి వెళ్ళి ఏ వస్తూ ఉంటాడు. ఇంతలోగా తల్లి వాళ్ళ ఆయనతో చెప్తూ ఉంటుంది, ఏమంటే పుల్లయ్య బయటికి వెళ్ళాడు, వస్తాడు కాసేపట్లో అంటే రేపు వాడిని వేమవరం పంపించాలి అంటాడు. అంతే, వాళ్ళిద్దరి మధ్యలో కన్వర్జేషన్ ఆ వేమవరం అంతే. వచ్చాడు, అమ్మ అన్నం పెట్టి అన్నాడు, తిన్నాడు. పొద్దున్న లేచేసరికి లేకుండా వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళాడో తెలియదు. వెతుక్కున్నారు వెతుక్కున్నారు, అంతా అయిపోయింది. రాత్రికి ఎప్పుడో వచ్చాడు. ఎక్కడికి వెళ్ళారంటే వేమవరం వెళ్ళాను అన్నాడు. వేమవరం వెళ్ళడం ఏంట్రా, నేను ఏం చెప్పాను నీకు, అసలు నేను చెప్పలేదు కదా అంటే, అది కాదు నాన్నగారు, రాత్రి మీరు మాట్లాడుకున్నది విన్నాను, పుల్లయ్యని వేమవరం పంపాలి అన్నారు కదా, ఎందుకు ఏమిటో నాకు తెలియదు కానీ పంపాలన్నారు కాబట్టి మీ మాట జవదాటను కాబట్టి వెళ్ళాను వచ్చాను. ఇది పుల్లయ్య వేమవరం సంగతి. అక్కడికి దేనికి పంపుదాం అనుకున్నారు ఏంటో తెలియదు. సేమ్ యాజ్ it is ఇలాగే చెప్పుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ ఉదంతాన్ని నిజంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను జగన్మామయ్య అనిపించుకోవడానికి ఏం చేశారో నాకైతే తెలియదు. విద్యార్థుల కడుపు కొట్టాడు. వాళ్ళ జీవితాల మీద ఈరోజు నిజంగా వాళ్ళకి అయినటువంటి డ్యామేజ్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా క్లియర్ చేస్తుందో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది ఏంటి అని చూస్తే కనుక, ఆంధ్రప్రదేశ్లో మనకి అనేక యూనివర్సిటీలు ఉన్నాయి, అందరికీ తెలిసిందే. అందులో వివిధ అనుబంధ యూనివర్సిటీ కాలేజీలని ఇవన్నీ అన్నీ అందరికీ తెలిసిందే. దేనికి దానికి అఫిలియేషను, ఆ సర్టిఫికేట్లు ఇవన్నీ ఉంటాయి కోర్సులు అయిపోయాక. కానీ మూడేళ్ల బట్టి కోర్సు పూర్తి చేస్తున్నా సరే ఇచ్చినటువంటి సర్టిఫికేట్లకు కానీ రాసినటువంటి పరీక్షలకు కానీ ఎటువంటి వాల్యూ అనేది లేకుండా కేవలం డమ్మీగా మిగిలిపోవాల్సి వస్తే ఎలాగది? ఇప్పుడు జరిగింది అదే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాలేజ్ పెట్టారు. ఏంటంటే వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ. కాలేజ్ కూడా కాదు, కడపలో దీన్ని స్టార్ట్ చేసేసారు. సో దీనికి సంబంధించి పర్మిషన్స్, ఇప్పుడు ఒక స్కూల్ పెట్టాలండి మనం, కిండర్ గార్టెన్ స్కూలో లేదంటే ప్రైమరీ స్కూల్ ఏదో పెట్టాలి. వెళ్ళి ఫలానా విద్యాశాఖగా అయ్యా మాది ఇలా ప్రైవేట్ ఆర్గనైజేషన్, మేము ఇలాగ ఒక చిన్న స్కూల్ పెడదాం అనుకుంటున్నాం అంటే దానికి తగ్గ పర్మిషన్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళ పారామీటర్స్ అన్నీ మీట్ అవుతున్నారా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసి అప్పుడు పర్మిషన్లు ఇస్తారు. మీరు ఈ సంవత్సరం నుంచి స్కూల్ స్టార్ట్ చేయండి, డబ్బులు ఉన్నాయి, ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, నేను పెట్టాను స్కూల్ అంటే కాదు, కుదరదు. సో ఇలాగా ఈయన చేసినటువంటి పనికి ఆయన ప్రారంభించేశారు. ఇది దేనికి అఫిలియేటెడ్ ఈ యూనివర్సిటీ, అసలు దానికి స్వయం ప్రతిపత్తి ఉందా అంటే డీమ్డ్ టు బి యూనివర్సిటీ అని ఉంటాయి చూసారా కొత్త కొన్ని వాటికి. ఇప్పుడు గీతం కావచ్చు, లేదంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీలు కావచ్చు, డీమ్డ్ టు బి యూనివర్సిటీ అని చెప్పి, Vignan deemed to be university అని చెప్పి, ఇలాగ ఇలాగ వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ, అదే ఆంధ్ర యూనివర్సిటీను నాగార్జున యూనివర్సిటీ, కృష్ణదేవరాయ యూనివర్సిటీ అన్నట్టుగా పెట్టేశారు. దీనికి సర్టిఫికెట్లు ఎవరిస్తారు? కోర్సులకి పెట్టేశారు, అందులో లెక్చరర్లు పెట్టేశారు. అడ్మిషన్స్ రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు సంవత్సరాలకు ఈ బి బి బీఆర్క్ అంటాం, బీటెక్ లాగా బీఆర్క్, బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్, ఈ కోర్సుకి విద్యార్థులను చేర్చేసుకున్నారు. విద్యార్థుల్ని చేర్చేసుకొని దానికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసి లెక్చరర్లతో పాఠాలు చెప్పించేశారు, అంతా అయిపోయింది. సో దీనికి అవసరమైనటువంటిది ఏంటి? ఒక అనుమతి అనేది కావాలి. ఇప్పుడు అదే లేదు దానికి. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఈ కోర్స్ అనే ఈ ఆర్కిటెక్చర్ కోర్స్కి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ వాళ్ళు దీనికి పర్మిషన్ అనేది ఇవ్వాలి. బట్ వాళ్ళకి పర్మిషన్స్ అనేవి ఇంకా ఇవ్వలేదు. అసలు ప్రపోజల్ వాళ్ళకి పంపారో లేదో కూడా తెలియదు. వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ నాన్న పేరు ఉంది కాబట్టి ఏదన్నా మనం రాజకీయ నాన్నతోటి చేస్తాం కాబట్టి, అవసరమైతే నాన్న బొమ్మైన పక్కన పెట్టేస్తాం కాబట్టి ఇంకా చివరాఖరికి వచ్చేసరికి చేసినటువంటి పని ఇది. ఇప్పుడు మూడు సంవత్సరాలకు గాను బీటెక్ ఆర్కి ఈ బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కోర్సులో పనిచేసినటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఎవరిస్తారు? సో ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు? రెండు వేల ఇరవైలో వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో Jawaharlal Nehru architecture and fine arts విశ్వవిద్యాలయానికి ఇది అనుబంధం అంటూ స్థాపించేశారు. ఈ విశ్వవిద్యాలయాన్ని కడపలో ఉన్నటువంటి గ్లోబల్ ఇంజనీరింగ్ కాలేజ్ చెందిన అద్దె భవనాల్లో నడిపిస్తున్నారు. గ్లోబల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్న బిల్డింగ్లో అద్దె భవనాల్లో వాటిని నడిపిస్తున్నారు. అలాగే యోగి వేమన విశ్వవిద్యాలయం సమీపంలో నూట పది ఎకరాల స్థలాన్ని దీనికి కేటాయించి మూడు వందల యాభై కోట్ల విలువైన ప్రణాళికలు సిద్ధం చేశారు. కానీ రూపాయి రూపాయి అంటే రూపాయి కూడా దానికి ఇవ్వలేదు. ఇక్కడ సిఓఏ అనుమతులు, కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ వాళ్ళ దగ్గర నుంచి అనుమతులు లేవు. అసలు ఏ యూనివర్సిటీకి చెప్పారు ఏంటి అనేటువంటిది కూడా ప్రపోజల్ పంపారా అనేది కూడా లేదు. ఈ గ్లోబల్ కాలేజ్ ఎవరిదో తెలియదు. అందుకు దానికి అద్దెకిచ్చినప్పుడు అసలు ఇంత పెద్దది జరిగినప్పుడు ఏమన్నా అంటే విద్యార్థుల కడుపు ఈ కూటమి ప్రభుత్వం కొట్టేస్తుంది. అది కూడా ఇక్కడ విద్యార్థుల్ని నిట్ట నిలువున మోసం చేసినటువంటిది జగన్మోహన్ రెడ్డి యూనివర్సిటీ కాదా అది? వైఎస్ఆర్ పేరు పెట్టేసి దీ దీన్ని ఏమనాలి దీన్ని? పైగా ఏమనంటే నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో first class student, first class student అయినటువంటి వ్యక్తి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇలా ఉంటాయా? ఇలా ఉంటాయా? ఇప్పుడు వాళ్ళకి సమాధానం ఎవరు చెప్తారు? ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇప్పుడున్నటువంటి పరిస్థితి మీద షర్మిల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి నా విజ్ఞప్తి, ఇది ఇది వైఎస్ఆర్ పేరుందని చెప్పి వైఎస్ఆర్ మీద మీకు ఏమైనా కోపం ఉంటే, అంటే రాజశేఖర రెడ్డి మీద మీకు ఏమైనా కోపం ఉంటే ఆ పేరు ఉంది కదా అని దాని మీద చిన్న చూపు చూడకుండా, లేదంటే కక్ష అనేది లేకుండా, గత ప్రభుత్వంలో వీళ్ళు చేశారు మాకేంట్లే అని చెప్పి అన్యాయం కాకుండా దీ ఈ కాలేజ్కి, ఈ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అనుమతులన్నీ కూడా తీసుకొచ్చి గత మూడేళ్లలో ఎవరైతే దాని నుంచి చదువుకుని వచ్చారో వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు అందించండి, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి, దయచేసి విద్యార్థుల కోసం ఇది చెయ్యండి అని చెప్పి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది షర్మిల గారు. ఏం చెప్పాలి ఇంకా? నా నాకైతే మైండ్ షాక్లో ఉంది నిజంగా, ఇలా కూడా చేస్తారు. ఎందుకంటే బయట ప్రైవేట్ యూనివర్సిటీలో మనం మోసాలు చూస్తూ ఉంటాం, బోగస్ కాలేజీలు, బోగస్ డిగ్రీలు ఇవని చెప్పి. ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఒక బోగస్ యూనివర్సిటీని పెట్టి ఆర్భాటంగా దానికి నిధులు కేటాయించేశాను అది ఇదని చెప్పి జీవోలు ఇచ్చి, council of architecture, the basic very basic thing, council of architecture దగ్గర ప్రైమరీగా వెళ్ళి ప్రపోజల్ ఇచ్చి అయ్యా దీనికి మాకు అనుమతులు కావాలి కోర్సుకి సంబంధించి అని చెప్పి కనీసం చెప్పకుండా కనీసం పోనీ యోగి వేమన యూనివర్సిటీకి కానీ, లేదు అంటే మన Jawaharlal Nehru architecture and fine arts విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో వాళ్ళకి కానీ, వాళ్ళకన్నా ఇన్ఫార్మ్ చేశారు, బాబు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్కి చెప్పండి, ఇది మీకు అనుబంధంగా పెట్టినటువంటి కాలేజ్ ఇది, అదే యూనివర్సిటీ ఇది, దీంట్లో ఈ కోర్సుని స్టార్ట్ చేశాము, దయచేసి దీనికి సంబంధించినటువంటి మీరన్నా వెళ్ళి ఒకసారి అక్కడ చెప్పండి, మీరు ఇది మా ఆధ్వర్యంలోనే ఉందని మీరు కూడా చెప్పండి. వాళ్ళకన్నా చెప్పారో లేదో తెలియదు. ఈరోజు నెట్ట నిలువునా ముంచేశాడు విద్యార్థుల్ని. మూడు సంవత్సరాల పాటు ఆ కోర్సు అభ్యసించినటువంటి వాళ్ళని పేరు తండ్రిని పెట్టుకుని రాజశేఖర రెడ్డికి నిజంగా ఏమైనా పరువు అనేది ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తీసేశాడండి, పూర్తిగా తీసేశాడు ఆయన. రాజశేఖర రెడ్డి రైతుల దగ్గర లేదంటే మిగతా వాళ్ళ దగ్గర ఏం ఏం చేసినా ఎలా ఉన్నా అది వేరే విషయం పక్కన పెడితే మంచి పేరు ఏదో ఒకటి సంపాదించుకునే ఉంటాడు కదా విద్యార్థులకు సంబంధించి. అంటే ఫీజు రీఎంబర్స్మెంట్ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు అప్పట్లో బీసీ విద్యార్థులకి అలాగే ఎస్సీ ఎస్టీలకి. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ని మొత్తం అందరికీ కూడా అగ్రకులాల్లో ఉన్నటువంటి వాళ్ళు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈబీసీ అని చెప్పి తీసుకొచ్చి విద్యార్థులకు ఆయన అలా చేస్తే, ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటంటే ఇది. ఇప్పుడు అను ఇప్పుడు చెప్పండి అసలు ఒకవేళ వైఎస్ఆర్ రాజకీయ వారసత్వం అనేది ఉంటే అది ఎవరికి ఉంది, ఎవరికి నిజంగా చెందుతుంది అనేది మీరే చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.